ఓం శ్రీమాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈరోజు నవరాత్రుల గురించి తెలుసుకుందాం. అమ్మవారు 9 రోజుల పాటు ఏ రూపాలలో దర్శనమిస్తారు, అలాగే నవరాత్రులకు సంబంధించి కొన్ని కథలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నవరాత్రి అనేది దేవీ శక్తి పండుగ. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు జరుపుకుంటారు. ఈ 9 రోజులు దేవి దుర్గామాత 9 రూపాలను ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం మహిషాసురుని వధ కోసం దేవతల శక్తులు కలిసిపోయి ఒక మహాశక్తి రూపమైన దుర్గాదేవి అవతరించింది. 9 రోజుల పాటు మహిషాసురునితో యుద్ధం చేసి దశమి నాడు వధ చేసింది. అందుకే దానిని విజయదశమి అంటారు. మరి 9 దేవీ రూపాలు ఏవో తెలుసుకుందామా? నవరాత్రి రోజుల్లో 9 రూపాలుగా ఆరాధిస్తారు. మొదటి రోజు శైలపుత్రి, శివుని భార్యగా హిమవంతుని కుమార్తెగా పూజిస్తారు. రెండవ రోజు బ్రహ్మచారిణి, తపోదానతో శక్తిని పొందింది. మూడవ రోజు చంద్రఘంట, తలపై అర్ధచంద్రాకారం కలిగి యుద్ధ రూపంలో కనిపించే రూపం. నాలుగవ రోజు కూష్మాండ, బ్రహ్మాండ సృష్టికర్త. ఐదవ రోజు స్కందమాత, కుమారుడి స్కందుని అంటే కార్తికేయుడి తల్లి. ఆరవ రోజు కాత్యాయనీదేవి, మహిషాసురుని వధ చేసిన శక్తి. ఏడవ రోజు కాలరాత్రి, అత్యంత భయంకర రూపం, రాక్షస సంహారిణి. ఎనిమిదవ రోజు మహాగౌరి, సౌందర్యానికి ప్రతీక. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి, సమస్త శక్తులను ప్రసాదించేది. నవరాత్రులకు సంబంధించిన కొన్ని కథలు తెలుసుకుందాం. మొదటగా మహిషాసురమర్దిని కథ. మహిషాసురుడు అసుర రాజు తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. ఏ దేవత, ఏ రాక్షసుడు తనను చంపలేడు. ఈ అహంకారంతో దేవతలపై దాడి చేశాడు. అప్పుడు అన్ని దేవతా శక్తులు కలిసి దుర్గాదేవిని సృష్టించాయి. ఆమె 9 రోజులు మహిషాసురునితో యుద్ధం చేసి దశమి నాడు వధ చేసింది. మూడవ కథ అర్జునుని నవరాత్రి. మహాభారతంలో అర్జునుడు వనవాసంలో బ్రహ్మశిరస్త్రం వంటి ఆయుధాల కోసం దుర్గాదేవిని ఆరాధించాడు. దేవీ కటాక్షంతో పాశుపతాస్త్రం వంటి శక్తివంతమైన ఆయుధాలను పొందాడు. నవరాత్రి ఉత్సవాల ప్రాముఖ్యత. 9 రోజులు ఉపవాసం, జపం, హోమం చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, ధైర్యం లభిస్తాయి. మహిళలు, అమ్మాయిలకు కుంకుమార్చన ప్రత్యేకంగా చేస్తారు.
దశమి రోజున విజయదశమి జరుపుకొని కొత్త విద్య, వ్యాపారం, మంచి పనులు ప్రారంభిస్తారు. ఫలితాలు: ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, అడ్డంకులు తొలగుతాయి, విజయం, సుభిక్షం, ధైర్యం వస్తాయి, కుటుంబ సమృద్ధి, సంతోషం కలుగుతుంది. ఇదేనండి నవరాత్రులకు సంబంధించిన కథలు, కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను. మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.